హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ శుక్ర శుభాకాంక్షలు. ఈరోజు వ్రతం చేసుకుంటున్న వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పేసి అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇక మన సీరియల్లో కూడా బాగి వ్రతం అయితే చేసుకుంటూ ఉంటుంది. ఆ వ్రతానికి హారునే తనని ఇంట్లోకి పిలుస్తుంది. తను దగ్గరికి వెళ్ళి మరీ చేయి పట్టుకొని ఆరుని ఇంట్లోకి తీసుకొని వస్తుంది. ఇక ఆరు మాత్రం ఆశ్చర్యంతో గుప్తా దగ్గరికి వెళ్ళి, గుప్తా గారు నేను తను నన్ను పట్టుకుంది అని చెప్పేసి అంటుంది.
కార్లు అన్నాడు ఆయన అంతే.
అప్పుడు గుప్తా గారు చెప్తారనమాట, అవును బాలిక, నువ్వు చేసిన పూజల వల్లే ఆ దేవత కరుణించి నీకు ఒక అవకాశాన్ని ఇచ్చింది. నీ చేతులతో నువ్వు అమ్మవారిని సంవత్సరం పూజ చేసుకోవచ్చు, నువ్వు ఎంతో పుణ్యం చేసుకున్నావు బాలిక అని చెప్పేసి గుప్తా చెప్తాడు. అప్పుడు అరుంధతి అంటుంది, అయితే గుప్తా గారు నేను మన పిల్లల్ని కూడా టచ్ చేయొచ్చా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గుప్తా గారు చెప్తారనమాట, లేదు బాలిక, నువ్వు కొన్ని మాత్రమే చేయగలవు, అది పూజ, అమ్మవారి పూజ మాత్రమే, అమ్మవారికి సంబంధించిన వస్తువులు మాత్రమే నువ్వు తాకగలవు, వేరే వాటిని ముట్టుకోలేవు అని చెప్పేసి అని అంటుంది. ఇక అరుంధతి ఎంతో ఆనందంతో ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది.
అదే అటు నుంచే పోతే
ఇక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. తను దేవత దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది అమ్మవారి కాడికి.
ఏం పెట్టారు మరి?
పిల్లలేమో టిఫిన్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడే కూర్చొని ఉంటారు డైనింగ్ టేబుల్ కాడ. ఇక అమ్మవారికి గులాబీ రెక్కలతో పూజ చేస్తుంది అరుంధతి. ఇక గాల్లో తేలుతున్న గులాబీ రెక్కలను కుంకుమను చూసి అంజలి పాప ఆశ్చర్యపోతుంది. ఇక అక్కడే ఉన్న అమ్మ వాళ్ళకు చెప్తుంది, కానీ అమ్మ వాళ్ళు నమ్మరు. ఏంటి నీ తిక్క పనులు, అలా ఏం కాదు అని చెప్పేసి బుకాయిస్తారు. ఇక సర్లే అని చెప్పేసి అందరూ అక్కడికి వెళ్ళి చూస్తారు. గాల్లో ఎలా తేలుతాయి, ఒకవేళ మిస్సమ్మ వేసిందేమోలే అమ్మవారి మీద పువ్వులు కుంకుమ అని చెప్పేసి అని అంటారు.
ఇదా
ఇక మిస్సమ్మ ముత్తైదులను తీసుకొని ఇంట్లోకి వస్తుంది. ఇక ఆరు లేని లోటును గుర్తు తెచ్చుకున్న నిర్మలమ్మ ఆరు ఫోటోను చూసి ఎంతగానో ఏడ్చేస్తుంది పాపం. ఇక మన కోడలు లేని లోటుని మిస్సమ్మ తీరుస్తుంది అని చెప్పేసి ఎంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది నిర్మలమ్మ. ఇక పూజ చేద్దామని చెప్పేసి అందరూ హాల్లోకి వస్తారు అమ్మవారి విగ్రహం కాడికి. ఇక మనోహరి ఆరు ఫోటోను చూసి తను ఆశ్చర్యపోతుంది. ఈ ఫోటోని ఎందుకు అమ్మవారి దగ్గర పెట్టారు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు నిర్మలమ్మ అంటుంది, ఇంట్లో పూజ చేస్తున్నాం కదా, అమ్మవారి ఆరు ప్లేస్లో బాగి పూజ చేస్తుంది కాబట్టి ఇక్కడ ఫోటో పెట్టామమ్మా అని చెప్పేసి అని అంటుంది.
ట్రాక్టర్లు కార్లు అన్నాడు ఆయన అంతే.
తొందరపడేసి మనోహరి అంటుంది, మంచి చేస్తున్నప్పుడు చనిపోయిన వాళ్ళ ఫోటోని ఎందుకు ఇక్కడ పెట్టారు అని చెప్పేసి అని అంటుంది. ఎమ్మటే ఆరు వాళ్ళ మామ రియాక్ట్ అయిపోయి మనోహర్ని తిడతాడు. నువ్వు మా కోడలు మంచిది కాదు అనటానికి నీకేం రైట్ ఉంది, మా కోడలు ఎంతో పుణ్యం చేసుకుంది, తను అమ్మవారి పూజను ఎప్పుడూ నిష్టగా చేస్తుంది, తన పేరైతే అర్హత కూడా నీకు లేదు అని చెప్పేసి మనోహర్ని తిడతాడు. అప్పుడు మనోహరి, లేదు అంకుల్, నేను మామూలుగానే చెప్పాను, మీకే అలా నెగిటివ్గా అనిపిస్తుంది, మీరు అలా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను అని చెప్పేసి అని అంటుంది. ఇక ఎలాగైనా సరే ఆ ఫోటోని మిస్సమ్మ చూడకూడదని ఫోటోకి అడ్డంగా నిలబడిపోతుంది. ఆ ఫోటోని మిస్సమ్మ చూడకూడదు అని చెప్పేసి ఆరు కూడా అడ్డంగా ఆ ఫోటోకి నిలబడుతుంది.
అదే అటు నుంచే పోతే
ఇద్దరు కలిసి ఆ ఫోటోకి అడ్డంగా నిలబడతారు. ఇక మిస్సమ్మ ఆరుతో మాట్లాడుతూ ఉంటుంది.
ఏం పెట్టారు మరి?
కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ మనోహరితో మాట్లాడుతుందేమో అని చెప్పేసి అనుకుంటారు. మిస్సమ్మ ఆరుతో చెప్తుంది, అక్క నువ్వు కూడా కూర్చో పూజ చేద్దు మాతో పాటు కలిసి అని చెప్పేసి అని అంటుంది. ఇక మీకైనా గొడవను దృష్టిలో పెట్టుకొని అలా బాధపడకు అక్క అని చెప్పేసి అని అంటుంది. మనోహరి ఎవరిని అంటుంది, ఆరు నా పక్కన కూర్చుందా, కొంపదీసి నా పక్కన నిలబడదని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నిర్మలమ్మ ఏమో ఇందాక జరిగిన గొడవను పట్టుకొని మిస్సమ్మ అలా అంటుందేమోలే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇదా?
అత్తయ్య మీకు మీకు ఎన్ని గొడవలు ఉన్నా సరే ఇప్పుడు మీరు అందరూ కలిసిపోవాలి, ఎన్ని రోజులు గొడవలను పెట్టుకొని ఉంటారు, పాపం అక్క చాలా బాధపడిపోతుంది, అక్కను క్షమించండి, అక్క కూడా మనతో పాటు పూజలో కూర్చుంటుంది అని చెప్పేసి అని అంటుంది మిస్సమ్మ. ఇక పంతులు గారు వచ్చేసి మీ అబ్బాయిని కూడా పిలవండి అమ్మ పూజకి అని చెప్పేసి అని అంటాడు. ఇక మొదటిసారి పూజ చేసుకుంటుంది కదా మిస్సమ్మ, అమర్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అమర్కి ఫోన్ చేస్తుంది నిర్మలమ్మ. కానీ అమర్ మాత్రం లేదమ్మా నేను పూజకి రావట్లేను అని చెప్పేసి అని అంటాడు. కానీ నిర్మలమ్మ మాత్రం బాబు అరుంధతి ప్లేస్లో ఉండి బాగి ఈ పూజ చేస్తుంది, తనను బాధపెట్టడం మంచిది కాదు, బాగి చెప్పింది నాకు, నేను అక్కలా ప్రేమను పంచకపోయినా ఈ కుటుంబాన్ని అయితే మంచిగా చూసుకుంటాను, అక్క ప్లేస్లో నేను ఉండి పూజను చేస్తాను, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పింది నాకు అని చెప్పేసి అని అంటది.
అయితే కార్లో అంతే.
ఇక కన్ఫ్యూజ్ అయిన అమర్ నేను పూజకు వస్తానమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. పక్కనే ఉన్న రాథోడ్ సార్ మీరు అరుంధతి మేడం గారి చెల్లెలు పూజ చేస్తుంది, అది చూడటానికి పక్కన ఉండటానికి మీరు వెళ్తున్నారు అని చెప్పేసి నాకు అర్థమైంది. మిస్సమ్మని భార్యగా మీరు ఒప్పుకొని వెళ్ళట్లేరు, కానీ మీ ప్లేస్లో మిస్సమ్మ స్థానం మారాలి సార్, దానికోసం నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి రాథోడ్ చెప్తాడు. ఇక పూజకు బయలుదేరిపోతారు.
అటు నుంచే పోతే అయిపోతుంది.
ఇక పక్కనేమో అరుంధతి ఫోటోకి అడ్డంగా నిలబడిన ఆరు మనోహరి మాత్రం మిస్సమ్మ కూర్చోమని చెప్పినా కానీ వాళ్ళు కూర్చోరు.
ఏం చేస్తుంది మరి?
అప్పుడు నిర్మలమ్మ అంటుంది, ఏంటి నిలువున ఏమన్నా నిలబడి పూజ చేస్తున్నావు నువ్వు, అలా నిలబడిపోయావు ఎందుకు, కూర్చో అని చెప్పేసి అని అంటుంది. ఇద్దరు కూర్చుంటారు. వాళ్ళు కూర్చుండగా అరుంధతి ఫోటోని చూపించినట్టు చూపిస్తారు బాగి. మరి నిజంగా అరుంధతిని ఫోటోని చూస్తుందా లేదా, మరి నిజం అనేది బాగికి తెలుస్తుందా లేదా అనేది మనం ఈ రోజు జరగబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.